Hello hi friends, welcome back to my channel M R S C vlogs అండి. సో ఈరోజు అయితే మార్నింగ్ మొత్తం క్లీన్ చేసుకున్నానండి ఇల్లంతా. సో ఈ మెట్లు ఇక్కడ ఇదంతా బాల్కనీ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఈరోజు అయితే ఒక స్పెషల్ డే అన్నమాట మా ఇంట్లో. అదేంటంటే మా ఓన్ బర్త్డే అన్నమాట, మా బాబుది. సో ఇదైతే సెవెంత్ బర్త్డే అన్నమాట. పొద్దున్న లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేశానండి. దేవునికి అయితే నైవేద్యం కూడా వండాను, పాలు పొంగిచ్చి. సో మా ఇంట్లో ఏదైనా మంచి పని చేసిన, మంచి అంటే ఏదైనా హ్యాపీగా ఉన్నప్పుడు, ఏదైనా పండుగలైనా ఏదైనా సెలబ్రేషన్స్ చేసుకున్నప్పుడు ఫస్ట్ అయితే మేము మల్లన్న దేవునికి దీపం పెట్టి కొబ్బరికాయ అయినా ఇక లేక నైవేద్యమైనా వండి పెట్టి ఇలా అయితే చేసుకుంటామండి. మా ఇంటి దేవుడు అయితే మల్లన్న దేవుడు. ఫస్ట్ మేము ఆ దేవునికి చేసిన తర్వాతే ఏ పనైనా ఏ ఫంక్షన్ అయినా చిన్నదైనా సరే చేసుకుంటామన్నమాట. మీరే దేవుణ్ణి మొక్కుతారు? మాకైతే మల్లన్న దేవుడు అంటే మా ఇంటి దేవుడు అండి. మాకు ఎంతో ఇష్టమైన దేవుడు. ఏ కష్టం వచ్చినా సంతోషమైనా సరే ప్రతిదీ మేము ఆ దేవుణ్ణి నమ్ముకుంటామన్నమాట. సో ఇలా నైవేద్యం వండి దేవునికి అయితే పెట్టేసామండి, పాలు పొంగిచ్చేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా బర్త్డే అయితే చేసామన్నమాట. చిన్న కేక్ కట్ చేసాము, బాబుకి కొత్త డ్రెస్ తెచ్చి ఇంకా పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు అయితే వెజ్ అయితే చేసామన్నమాట, నాన్ వెజ్ అయితే ఏం చేయలేదు. చెప్పాను కదా సండే రోజు ఏమో వచ్చినట్టుంది, అందుకే ఎవరు తినరని చెప్పేసి చేయలేదు. పన్నీర్ కర్రీ bagara rice అయితే చేసాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది ఈ వీడియోని అయితే ఇంకొంతమందికి చేరవేస్తుంది. సో ఇలా ఆనియన్స్ టమాటాలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇవైతే మగ్గబెట్టుకోవాలి. దీంట్లో కొంచెం ఒక రెండు పచ్చిమిర్చి, ఉప్పు, కారం, ఉప్పు, పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి మగ్గిన తర్వాత దీన్ని అయితే పేస్ట్ చేసుకోవాలి. అదే అండి పన్నీర్ ముక్కలకు గ్రేవీ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నా స్టైల్లో నేనైతే చేస్తున్నాను. ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా మరి. సో ఇవైతే మగ్గనివ్వాలండి. ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మగ్గిపోతాయి. ఆలోపు నేనైతే పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. సో మీతో అయితే ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే మనకు పిల్లలకు సంబంధించిన ప్రతిదీ మనకు ఎక్కువ రేట్లోనే ఉంటుందండి. ఎందుకంటే మనం ఏ పని చేసినా ఎంత సంపాదించినా వాళ్ళ కోసమే కదా అని చెప్పేసి వాళ్ళపైన చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మ నుండి వేసుకునే బట్టల వరకు ప్రతిదీ చిన్నదైనా సరే ఎక్కువ కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఏంటంటే మేము ఒక బర్త్డే కొంచెం పెద్దగా సెలబ్రేట్ చేయమని మా వాడు అన్నాడు, కానీ మా బడ్జెట్లో అయితే అది లేదన్నమాట. అందుకే ఇలా సింపుల్గా కేక్ కట్ చేసి ఇంట్లోనే అయితే డిన్నర్ అయితే చేసుకున్నాము. మా వాడైతే ఇంకొకటే పెద్దగా చేయండి మమ్మీ, మా ఫ్రెండ్స్ అలా చేసుకున్నారు అని చెప్పేసి మారం అయితే చేశారు. కానీ మనకు మంత్లీ జీతం వచ్చే వాళ్ళమైతే అస్సలు సెలబ్రేట్ చేసుకోలేము. బిజినెస్ చేసే వాళ్ళైనా లేకపోతే ఎక్కువ శాలరీ ఉన్న వాళ్ళైనా సరే అలా అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు వచ్చే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో అయితే మనకు ఒక పూట ఎక్కువ, ఒక నెల ఎక్కువ ఖర్చు వచ్చిందంటే ఆ నెల ఏదో ఒకటి తగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే జీతంలో మనకు ఎలాంటి తేడా ఉండదు. ఒకవేళ బిజినెస్ అయితే ఒక ఒక నెల ఎక్కువ వచ్చి ఒక నెల తక్కువ వస్తుంది, అలా మేనేజ్ చేసుకోవచ్చు. కానీ జాబ్ చేసే వాళ్ళకైతే ఒకటే శాలరీ, దాంట్లోనే ఎక్కువ ఖర్చులైనా సరే తక్కువ ఖర్చులైనా సరే అడ్జస్ట్ అయితే చేసుకోవాలి, అలాంటి పరిస్థితి ఉంటుందన్నమాట. సో ఫైనల్లీ పన్నీర్ పన్నీర్ అయితే ఇలా అయితే రెడీ చేసుకోవాలండి. దీంట్లో పన్నీర్ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ కర్రీ అయితే ఇలా అయితే సింపుల్గా చేసుకున్నానండి. సో ఇదైతే కొంచెం మరిగిందన్నమాట. ఫైనల్లీ ఇలా అయితే ఉంది. అదే చెప్తున్నానండి, పిల్లలకు సంబంధించిన ప్రతిదీ ఎక్కువనే ఉంటుందన్నమాట. ఆడుకునే బొమ్మ నుండి వేసుకునే బట్టల వరకు మనం సంపాదించింది వాళ్ళ కొరకే కదా, వాళ్ళ కొరకే ఖర్చు పెట్టాలని ఫీజులైనా బుక్స్ అయినా వాళ్ళు ఇచ్చే నాలుగు బుక్స్కు నా నర్సరీ వాళ్ళకే నాలుగు బుక్కులకే ఫైవ్ థౌజండ్ అడుగుతున్నారన్నమాట. సో అలా ఉందన్నమాట. ఎట్లా చేసినా మనం చదివిపిస్తాం అంతే, వేరే ఆప్షన్ అయితే లేదు అన్నమాట. ఎందుకు అంత హై రేట్ అంటే పేరెంట్స్ ఎక్కువ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి ఎక్కువ ఆలోచిస్తున్నాం కాబట్టి వాటికి అంత హై ఉంటుంది. వాళ్ళ పిల్లల పైన కూడా ఎక్కువ మంది బిజినెస్ అయితే చేస్తున్నారు. ఆడుకునే బొమ్మలైనా వేసుకునే డ్రెస్సులు అయినా సరే ఎక్కువ మనకు అంతే థౌజండ్లో డ్రెస్ వస్తుంది, వాళ్ళకి అంతే థౌజండ్లో డ్రెస్ వస్తుందండి. ఈ విషయంలో ఒక సినిమా కూడా వచ్చిందన్నమాట, మీరు చూసారో లేదో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక ఫైనల్లీ బగారా రైస్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇవన్నీ కట్ చేసుకున్నాను, సింపుల్గా అయితే చేస్తున్నానండి, హెవీగా అయితే ఏం చేయట్లేను. సో ఇవి మగ్గిన తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర అయితే వేసుకున్నానండి. ఇంకా వీడియో నేనే తీసుకుంటూ నేనే ఇలా చేయడం వల్ల కొంచెం వీడియో అయితే ఇలా షేక్ అవుతుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది ఈ వీడియోని అయితే ఇంకొంతమంది చేరవేస్తుంది. సో మాకు కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుందండి. సో ఫైనల్లీ ఇలా అయితే ఇది కొంచెం ఎసరు రావాలండి. మరిగిన తర్వాత బియ్యం వేసాను, అది వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ఫైనల్లీ బగారా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందన్నమాట రైస్ కూడా నీట్గా వచ్చింది. నేనైతే బాస్మతి బియ్యంతో అయితే చేశాను అన్నమాట.
పన్నీర్ కర్రీ ఉన్న చపాతీ బాస్మా అది బగారా రైస్ కూడా బాగుంటుందండి. ఫైనల్లీ ఇంకా సాయంత్రం ఇలా అయితే కేక్ కట్ చేసాము. చిన్న చిన్న ఫోటో క్లిప్స్ అయితే తీసానండి, ఎక్కువ తీయలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువ పెట్టకూడదు కదా. సో అందుకనే ఇలా కొన్ని చిన్నగా అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. మా వాడైతే ఫ్రెండ్స్ అందరినీ పిలిచి బిర్యానీ పెట్టేద్దాం అందరికని పెద్దగా చేద్దామని అన్నాడు. కానీ మేమైతే అలా వద్దు చెల్లి చేద్దామని చెప్పి వానికి ఏదో ఒకటి నచ్చ చెప్పామని నచ్చ చెప్పి ఇలా సింపుల్గా అయితే కేక్ కట్ చేసాము. వాళ్ళ పిల్లల్ని చుట్టుపక్కల పిల్లల్ని అందరినీ పిలిచి ఇంకా ఫైనల్లీ ఇలా అయితే సింపుల్గా అయితే చేసుకున్నామండి. ప్లీజ్ నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ అండి అందరికీ. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.